ఈవేళ నేను నోముకైతే వెళ్ళాను. కైలాస గౌరీ నోము కాదు, చిత్రగుప్త నోము కాదు, పసుపు కుంకాల నోము అంతకన్నా కాదు. ఏ నోము అనుకుంటున్నారా? బొట్టు పెట్టిన నోము అండి. అంగరాగముల నోము కథ అంటారు. అయితే చిన్న కథే ఉంటుంది, జస్ట్ ఐదు నిమిషాల కథ చదివేసుకుని అక్షంతలు వేసేసుకుని ఉద్యాపన అయితే మాత్రం ఎప్పుడైనా చేసుకోవచ్చండి. మన వీలుని బట్టి మనం చేసుకోవచ్చండి. ఇవేం పెద్ద పెద్ద బడ్జెట్లు అయిపోయాయి కాదు, పెద్ద పెద్ద నోములు అంతకన్నా కాదు. మాకు నోములు వచ్చే రావని అంటూ ఉంటారు. అసలు అలా ఎవ్వరికీ ఉండదండి. బద్ధకం చేయకుండా నోములు అయితే మాత్రం పట్టుకోండి. ఈ నోములు వచ్చి రావడం అనేది అసలు ఏదో ఒకటి ఉంటాయండి ఫ్యామిలీలో. ఏ నోములు ఏ పూజలు ఏవి ఉండకుండా ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అయితే మేమైతే మాత్రం ఈ విధంగా మాకు పిలిచారు. ఎవరు పిలిచారు అంటే కోమట్లు చేసుకుంటూ నన్ను పిలిచారు. అంటే నాకు ఒక ఫ్రెండ్ అండి, వాళ్ళ ఆడపడుచుకి ఫస్ట్ నోము అయితే వాయినం అయితే మాత్రం ఇచ్చుకుంటున్నారు. ఆవిడ కూడా చేసుకున్నారు ఈవిడికి. ఈ విధంగా వదిన మరదలు ఇద్దరు చేసుకున్న నోము అయితే మాత్రం ఇదండి. సరదాగా ఉంటుందంతే నోము అంటే. మనం ఎక్కడికైనా పిలిచారు అంటే ఒక్క పది నిమిషాల టైం అయితే మాత్రం కేటాయించుకుని వెళ్ళాలి. ఎందుకు అంటే మనం ఏమండి రెస్టారెంట్కి వెళ్తుంటే ఎంతసేపు వెయిట్ చేస్తున్నాం ఒకసారి చెప్పండి. మనం ఆ చిన్న లాజిక్ ఒకటి ఆలోచించుకోండి. అంతసేపు మనం కేటాయించవలసిన టైము ఒక్క పది నిమిషాలు ఇలాంటి వాటికి కేటాయించుకోలేమండి. అయితే నేను ఇలా అంటున్నాను కాదండి, మీరు ఒక్కసారి గ్రహించుకోండి. మాకు కుదరట్లేదు, మాకు ఖాళీ లేదని ఏది వంకలు పెట్టకండి దయచేసి. కానీ మనం పుని స్త్రీ వాళ్ళం కదండి, తీసుకునే ఒక అదృష్టం కూడా నోచుకోవాలండో ఇలాంటి వాటికి. నేనైతే ఫుల్గా నేను వెళ్ళాలి చెయ్యాలని నాకు మనసులో కూడా మనం సంకల్పం గట్టిగా ఉంటే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఒక వారం కాకపోయినా ఇంకో వారానికి సరే తీరుతుందండి అది. అలా అనుకోకపోతే ఇంక మనం ఏం చేయలేం. నాకు ఈ పింక్ సారీ ఆవిడ మా మల్లేశ్వర ఆంటీ గారు అంటాను, ఈవిడ మొత్తం మాకు టీం లీడర్ అండి. ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా చెయ్యాలన్నా పాపం ఆవిడ అరేంజ్ చేసి పెట్టేస్తారు అంతే. మనం మిగతా మనం ప్రొసీడ్ అయిపోవచ్చు. ఎక్కడికి తీసుకెళ్తున్నా నోములకి వాటికి అన్నీ పాపం ఆటో దగ్గర నుంచి ఆవిడే అరేంజ్ చేస్తారు. మాకు ఈ నోము చేసుకుంటున్నవాడు మా ఫ్రెండ్ అండి ఆవిడ. ఆవిడ పాపం అన్ని చోటకి నన్ను సరదా సరదాగా మాట్లాడేవాడు నా ఫ్రెండ్ అండి ఈవిడ. జోకులు వేసుకుంటాం పాపం, చాలా సిల్లీగా మాట్లాడుకుంటాం, జోకులు వేసుకుంటాం. ఏమన్నా సరే ఏమి ఏమి ఎవరో మేము పట్టించుకోండి. ఒక ఆనందం అన్నమాట, ఒక సంతోషంగా మాట్లాడాలి ఏంటంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకోకండి దయచేసి. ఒకళ్ళకొకళ్ళు శత్రువులా మాత్రం బిహేవ్ చేయొద్దు. ఇప్పుడు చాలామందికి కొంతమందికి వీళ్ళు వాళ్ళు అని అంటుకుంటూ ఉంటారు, అలా మాత్రం బిహేవ్ చేయొద్దు. ఉన్న పది నిమిషాలు ఇలా ఆనందంగా సంతోషంగా మాట్లాడుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా పది మందితో అంటే ఈ రోజుల్లో దేవుడికి సంబంధించిన సంభాషణలు మాది గుళ్ళో ఏం జరుగుతున్నాయి ఇవే మాట్లాడుకుంటాం తప్పించి ఇంటి గొడవ అనేది ఆ పది నిమిషాలు మేము బయట పెట్టేస్తాం. మా బయట అసలు పెట్టకుండా మేము వచ్చినంతసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. వాళ్ళ వదిన మరదళ్ళు అన్నాను కదండి, ఇద్దరు చేసుకుంటున్నారు ఈ నోము అయితే మాత్రం బాగా చేసుకున్నారు చక్కగా సింపుల్గా. తాంబూలంలో బొట్టు పెట్టెలోను సెంటు బాటిలు, పౌడర్ డబ్బా, నెక్స్ట్ దువ్వెన్న, మిర్రర్, అద్దం, తాంబూలం, జాకెట్ గుడ్డ మొత్తం అన్నీ దాంట్లో పెట్టేసి నోమైతే మాత్రం ఉద్యాపన అయితే మాత్రం చేసుకున్నారండి. నాకైతే హ్యాపీ అనిపించింది. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.